సాటర్డే, సండే అంటేనే ఒక సెన్స్ ఆఫ్ రిలీఫ్ అయితే వస్తుంది. కానీ నేనైతే శ్లోక దివాళీ హాలిడేస్కి నేను ఎక్కువ రిలాక్స్ అయినట్టు ఫీల్ అయ్యానండి. ఎందుకంటే రొటీన్లో పడి పడి ఆ, చాలా హెక్టిక్ అనిపించింది. This two weeks holidays are just for me అన్నట్టే కొంచెం ఎక్స్ట్రా స్లీప్, కాసేపు వెకేషన్కి వెళ్ళొచ్చాము అండ్ పండగ సెలబ్రేట్ చేసుకొని కొంచెం లీజర్గా అయితే జరిగింది. కానీ ఈ సాటర్డే మాత్రం ఇంకా ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వచ్చేసాను. ఎందుకంటే మండే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రిపరేషన్స్ అన్నవి చేసుకొని I have to get back to my routine అనమాట. సో సాటర్డే టెంపుల్కి అయితే వెళ్తాం కదండి. సో టెంపుల్కి వెళ్ళి అండ్ కూరగాయలు ఇవన్నీ షాపింగ్ చేసేసుకుని, ఫ్రూట్స్ అండ్ వెజీస్ మా సౌత్ ఇండియన్ జాయింట్లో బ్రేక్ఫాస్ట్ చేసి శ్లోకాకి ప్యాక్ చేసుకొని వచ్చామండి. అండ్ ఇంకా వచ్చినాక తను బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అండ్ నేనేమో నా రెగ్యులర్ క్లీనింగ్ ప్రాసెస్ అన్నది పండగకి ముందు క్లీన్ చేయాలి, పండగ అయిపోయినాక క్లీన్ చేయాలి. But cleaning is constant. పండగలు వచ్చి పోవచ్చు కానీ క్లీనింగ్ మాత్రం కాన్స్టెంట్గా ఉంటుందండి హౌస్లో. సో ఈ కార్నర్లో ఏంటి అంటే బాగా ఆ బ్యాంబూ మ్యాట్ కదా, కొంచెం డస్ట్ ఎక్కువ పేరుకుపోతుంది. సో వెట్ వైప్తో మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అండ్ ఈ ఎకో ఇదంతా ఉంటుంది కదా, దీన్ని కూడా ఒక్కసారి, మరీ వెట్గా ఉండదు కదండి వెట్ వైప్, సో దాంతో క్లీన్ చేస్తే ఇది బాగానే ఉంటుంది. అండ్ సైమల్టేనియస్లీ కార్నర్లో ఆ స్విచ్ బోర్డ్ మీద మురికి కనిపించింది, దాన్ని కూడా క్లీన్ చేసేసాను. ఇలాగా ఒక కార్నర్ని మనం టార్గెట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ, ఇల్లు every nook and corner will be neat. ప్రతిసారి ప్రతిదీ థరో డస్టింగ్ అన్నది is next to impossible అండి. It will not work out at all మనకి. కానీ ఇట్లా ఒక పని చేస్తున్నప్పుడే ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, it's very easy to maintain a house. And ఇక్కడ నాకు కిచెన్లో ఒక హుక్ ఉంటుందండి, అది ఎందుకు పెట్టారు మరి ఓనర్స్. సో దాన్ని ఎప్పుడు అక్కడ ఏదో డెకరేటివ్ ఐటమ్ ఏమైనా పెట్టాలా కొనాలా అనుకుంటూ ఉన్నాను ఇన్ని రోజులు. బట్ now I thought ఇక్కడ ఏమీ కొనక్కర్లేదు అనేసి నా టర్టిల్ వైన్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో అది బయట బాల్కనీలో పెట్టుకుంటాను కదా, అది తెచ్చి లోపల పెట్టాను. అండ్ అది పెట్టేటప్పుడు కొంచెం ఆ లీవ్స్ వాడిపోయినట్టు పడిపోతూ ఉంటాయి కదా, సో కొంచెం మెస్ అయితే క్రియేట్ అయింది. అండ్ ఇవి క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవాళ ఈ పనులన్నీ ఎందుకు పెట్టుకున్నా అంటే ఈ సాటర్డే సండే అనంత్ ఇంట్లో ఉన్నాడండి. అండ్ తను ఇంట్లో ఉంటే నాకు కిచెన్ నుంచి హాలిడే అన్నట్టే. అండ్ I'm రి రియలీ చాలా రిలీఫ్ అనిపిస్తుందండి. ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తేనే అబ్బా అనిపిస్తుంది. అలాంటిది కిచెనే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటాను అంటే నేనైతే అసలు చాలా ఆనందంగా ఇచ్చేస్తాను. క్లీనింగ్ అన్నది తర్వాత చేసుకోవచ్చులే, ముందు వంట అయితే అయిపోతుంది మనం చెయ్యకుండా అన్నట్టు. సో ఇవాళ తను బనానా ఫ్రై అయితే చేస్తున్నారు. అండ్ నిన్న నేను ఈవినింగ్ ఇడ్లీలు చేశానండి. సో దానికోసం అనేసి పప్పుచారు చేశాను. నేను సాంబార్ చెయ్యను జనరల్లీ ఇంట్లో, సో మోస్ట్లీ పప్పుచారే చేస్తాను. ఆ పప్పుచారు ఇడ్లీ అది ఉంది. అండ్ ఇవాళ మార్నింగ్కి కూడా పప్పుచారు ఉందన్నమాట. సో ఓన్లీ బనానా ఫ్రై అయితే చేసేసుకుందాము, that's more than enough అనుకొని.
ఇంకా నేను ఈ రిమైనింగ్ పనులన్నీ సార్ట్ ఔట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వెజిటబుల్స్ ఇవన్నీ ఉన్నాయి. వచ్చిన అంటే కొన్ని కొన్ని తెచ్చుకున్నానండి. ఊరు నుంచి వచ్చిన వెంటనే కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నాను. అండ్ ఇవాళ మాత్రం ఏమేం కావాలో, స్కూల్‌కి కావాల్సిన వెజ్జీస్ అవన్నీ కూడా ఒకసారి వన్ వీక్‌కి ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నాను. అండ్ అవన్నీ రీఫిల్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవన్నీ అందరం పని చేసుకుంటూ ఉంటే, కబుర్లు చెప్పుకుంటూ పని చేస్తూ ఉంటే ఎంత పని చేసినా అస్సలు తెలీదండి. కాకపోతే మనొక్కళ్ళమే ఏదో పని చేస్తున్నాము అంటే మాత్రం కొంచెం టీడియస్‌గా అనిపిస్తది. అండ్ ముందు విసుగొస్తూ ఉంటది. నాకు ఇలాంటి పనులు కొంచెం బోరింగ్ అండి. ఆహ్, వెజిటబుల్స్ సెట్ చేసుకోవటం, గిన్నెలు సెట్ చేయటం, బట్టలు మడతేయటం ఇవంటే ఎంత విసుగంటే నాకు మిగతా ఎంత పనైనా చేయగలను కానీ ఈ పనులు మాత్రం చేయలేను. సో, ఇవాళ ఇంకా అనంత్ ఇదిగోండి ఈ బనానాని ఏంటంటే వాటరు, పసుపు వేసి మొత్తం ఇట్లా బాయిల్ చేసేస్తున్నాడు. ఇది బాయిల్ చేసినాక చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మామూలు తాలింపు మనం ఎట్లా వం ఆహ్, బనానాకి తాలింపు వేసుకుంటాము. కరివేపాకు, ఆహ్, వెల్లుల్లి, హ్మ్, తాలింపు దినుసులు ఇవన్నీ యేసుకొని చక్కగా స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకొనైతే చేశాడు. అండ్ మూడు బనానాలు తెప్పించామండి. అంటే పావు కిలో అని తెచ్చుకున్నాము. కానీ అది సరిపోదు. సో, కొంచెం ఒక ఆలుగడ్డ కూడా అదే స షేప్ అండ్ సైజ్‌లో కట్ చేసేసి వన్ ఆలుగడ్డ కూడా ఏసేసాము. బనానా అండ్ ఆలు ఫ్రై కానీ టేస్టీగా ఉందండి. చాలా బావుంది. అండ్ నిన్నటి పప్పుచారు ఉంది. అండ్ అనంత్ ఇంట్లో ఉంటే బగారా రైస్ అయితే చేస్తాడు మస్ట్ అండ్ షుడ్‌గా. అండ్ ఇంకా లంచ్ చేసేసి ఈవినింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ అట్లా బయటకైతే వెళ్ళామండి. అంటే శ్లోకాకి లాస్ట్ టైమ్ అక్రిలిక్ నెయిల్స్ పెట్టించాను అని చెప్పాను కదండీ పండగకి ముందు అని. సో, ఇప్పుడు ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అని అది తీయించడానికైతే ఆ సెలూన్‌కెళ్ళాము. ఇదైతే నేను అస్సలు సజెస్ట్ చేయనండి. పిల్లలు వదిలేసేయండి. అసలు మన నెయిల్స్‌కి కూడా this is not good. ఎందుకంటే మొన్న వాళ్ళు అప్లై చేసేటప్పుడు చూశాను కదా! ఎన్ని కెమికల్స్ అప్లై చేసి దాన్ని గ్లూతో స్టిక్ చేసి చాలా ప్రొసీజర్ అండి. And too many chemicals on your hands and fingers. And తీసేటప్పుడు కూడా ఆహ్, కొంచెం ఏదో సొల్యూషన్ లాగే ఏసి అది స్కూప్ చేస్తున్నారు. అసలు అది తీయటం చూస్తేనే నాకు కొంచెం భయమేసింది. And I told her very strictly this will not happen again అనేసి. నేనైతే ఇంక పెట్టించదలుచుకోలేదండి. ఫస్ట్ థింగ్ అన్ని కెమికల్స్ ఎళ్తున్నాయి మన బాడీ మీద, నెయిల్స్ మీద. And second thing it's super duper expensive. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ అక్రిలిక్ నెయిల్స్ పెట్టించుకోవటానికి అండ్ అవి తీయటానికి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఇయ్యాలండి. నేనైతే ఇట్లా చూస్తున్నాను. ఆవిడ ఫైవ్ హండ్రెడ్ అన్నాక నెయిల్ తీయటానికి కూడా ఐదు వందలా మీరు చార్జ్ చేసేది అని. రిడిక్యులస్ అనిపించిందండి నాకైతే. అండ్ నేనైతే ఇంకా ఎప్పుడూ ఈ మధ్య కాలంలో కాదు, ఇప్పుడు అప్పుడే అయితే అక్రిలిక్ నెయిల్స్ అసలు తనకు పెట్టించను. ఫస్ట్ థింగ్ కాస్ట్ ఒకటే అండి. ఆల్మోస్ట్ లైక్ టూ థౌజండ్ అయింది. And on top of it so many chemicals on your on your nails. And చాలా డ్రైగా అయిపోయినాయి అండి ఇవన్నీ తీసేసినాక నెయిల్స్.
So I asked her to apply coconut oil continuously apply చేస్తూ ఉండమన్నాను. సో it's not worth అనిపించిందండి. మరీ ఏదైనా స్పెషల్ ఒకేషన్, వెడ్డింగ్ ఇట్లాంటివంటే సరే ఏమైనా ట్రై చేయొచ్చేమో, కానీ అదర్వైజ్ it's not worth అని నాకు అనిపించింది పర్సనలీ. అండ్ ఇంటికి వచ్చి మేమైతే అన్ని క్యాండిల్స్ పెట్టేసుకొని మూవీ నైట్ అనేసి ఓజీ మూవీ పెట్టుకొని చూసామండి. అండ్ ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్స్, అంటే Sunday mornings. And Sunday morning మాత్రం నేను లేచేసి యాజ్ ఆల్వేస్ పూజ చేసేసుకొని అప్పుడు ఇంకా నా పనుల్లోకి అయితే వచ్చానండి. ఒక కప్పు కాఫీ తాగేసి ఇవాళ ఏంటి అంటే ఈ ఆర్టిఫిషియల్ బంతిపూల మాలలు ఇల్లంతా డెకరేట్ చేసుకున్నాను కదా దీపావళికి, ఇవన్నీ ఉంచానండి. యాక్చువల్లీ కార్తీక పౌర్ణిమ వరకు ఉంచుదాం అనుకున్నాను, కానీ అవి మెస్సీగా అయిపోతున్నాయి. అండ్ హౌస్ హెల్ప్తో కొంచెం ఎప్పుడు ఏది తెగిపోతుందో అన్నట్టు ఉంటుందన్నమాట. అందుకని ఇవాళ అన్నీ తీసేస్తున్నాను. అండ్ ఈ ఆర్టిఫిషియల్ బంతిపూలు ఏంటి అంటే ఇవి వాష్ కూడా చేసేసుకోవచ్చండి. చాలా మురికైనాయి. యాక్చువల్లీ లాస్ట్ టైం నేను డెకరేట్ చేసుకున్నప్పుడు దీపావళికి పూణే హౌస్లో నేను వీటిని వాష్ చేయకుండానే పెట్టేశాను హడావిడిలో అప్పుడు. సో ఈసారి ఏమనుకున్నాను అంటే వీటిని వాష్ చేసేద్దాము అని ఈ బంతిపూలన్నీ సైడ్కి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ ఆరెంజ్ తోరణాలు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసి నీట్గా స్టోర్ చేసుకుంటానండి. Each and every decorative item మనం రీయూజ్ చేసుకోవచ్చు. సో ప్రతిసారి పండక్కి కొత్తవి కొనాల్సిన అవసరం లేదు. And if you organize them properly కదా, you can keep on repeatedly, you can use it for every festival in a different form. దివాళీకి ఒకలాగా చేసుకోవచ్చు, వరలక్ష్మి వ్రతానికి ఇంకొకలాగా చేసుకోవచ్చు. లేదు మేము మాకు ఫ్రెష్ ఫ్లవర్సే ఇష్టము దాంతోనే చేసుకుంటాము అన్న that's personal choice అండి. నేనైతే ఇవి కూడా యూజ్ చేస్తాను. అండ్ గణపతి ఉత్సవానికి especially I use artificial flowers more. ఎందుకు అంటే నైన్ డేస్ నాకు ఉండాలి కాబట్టి. సో రియల్ ఫ్లవర్స్ అయితే వన్ టూ డేస్లో తీసేస్తే రియల్ ఫ్లవర్స్ ఓకే అండి. కానీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఈ డెకోర్ అంతా ఎందుకు అంటే నైన్ డేస్ స్వామివారిని పెట్టుకుంటాను కాబట్టి వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసి పెట్టుకుంటాను. అండ్ ఇవాళ దీన్ని ఇంకా వాష్ చేసేద్దాము అనుకున్నానండి. ఈ ఇయర్ మొత్తం పండగలకి వీటిని వాడాను లేదో కూడా నాకు గుర్తులేదు, కానీ చాలా మురికి అయితే అయిపోయినాయండి. I think last year నుంచి వీటిని సరిగ్గా తీసినట్టు క్లీన్ చేసినట్టు లేను. సో ఈసారి కొంచెం డిటర్జెంట్ వేసేసుకొని లైట్గా వాష్ అయితే చేసేసాను. అండ్ వీటిని సోక్ చెయ్యనండి. ఇట్లాంటి దండల్ని సోక్ చేశారు అంటే మాత్రం పాడైపోతాయి ఫర్ షూర్. అండ్ లోపల సన్న కాటన్ థ్రెడ్ ఉంటుందండి. సో సోక్ చేస్తే అది తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వెంటనే వాష్ చేసేసి కొంచెం డిటర్జెంట్ వేసుకొని ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ డ్రై కూడా చేస్తున్నాను. చక్కగా ఎండ వచ్చిందండి ఈ పనులన్నీ చేసేటప్పుడు, సో డ్రై చేస్తున్నాను. కానీ ఈవినింగ్కి మాకు పెద్ద వాన వచ్చేసింది. సో కొంచెం డ్రైయింగ్కి ప్రాబ్లం అయ్యింది అంతే. అదర్వైజ్ చాలా నీట్గా అయితే వచ్చినాయండి. అండ్ ఈ షెల్ఫ్లో ఇవాళ ఏమైంది అంటే మార్నింగ్ కాఫీ పెట్టుకోవటానికి అనేసి షుగర్ తీస్తున్నాను. అది కొంచెం ఆ షెల్ఫ్ మీద పడిపోయినట్టుందండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపించింది నాకు.
యాక్చువల్లీ ఇవన్నీ పండగ ముందు అంతా క్లీన్ చేసుకున్నాను. బట్ then ఇది పడేసరికి మళ్ళీ మొత్తం తీసి ఒకసారి చెక్ చేసుకొని క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఏ ఫుడ్ పార్టికల్ పడ్డా కూడా మన కిచెన్లో that attracts pest లేదా కాక్రోచెస్ బ్రీడింగ్ గ్రౌండ్ అయిపోతుంది. సో ఏది వెంటనే స్పిలేజ్ అయినప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం కష్టమే అనిపిస్తుంది, కానీ ఓ టెన్ మినిట్స్ పని అండి. దాన్ని మనం నెగ్లెక్ట్ చేసాము అంటే ఇన్సెక్ట్స్, పెస్ట్ వచ్చినప్పుడు మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేనైతే కాలిన్తో క్లీన్ చేసుకుంటానండి. షెల్ఫ్స్ కూడా అన్నిటికీ ఒకటే సొల్యూషన్ అండి. నా ఇంట్లో కాలిన్ ఒక్కటే ఉంటుంది. ఇంకా సెపరేట్ సెపరేట్ సొల్యూషన్లు, క్లీనింగ్ ఏజెంట్లు నేనైతే యూస్ చెయ్యను. ఎందుకంటే మన వ్యూవర్స్ కొందరు అడుగుతున్నారు దేనికి ఏ క్లీనింగ్ ఏజెంట్ అని. Mostly Colin for everything. And kitchen counter top and gas స్టవ్కి మాత్రం నేను యూస్ చేసే సిట్రస్ క్లీనింగ్ సొల్యూషన్ ఏదైతే యూస్ చేస్తానో లెమన్ పీల్స్తో దాన్ని క్లీన్ చేసుకుంటాను. దాన్ని యూస్ చేసి గ్రీజీ సర్ఫేసెస్ క్లీన్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూనే ఇదంతా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. అండ్ ఆరిపోయినాక అప్పుడు ఇవన్నీ బ్యాక్ సెట్ చేసుకుంటున్నాను. ఈ షెల్ఫ్స్కి అయితే నేను షెల్ఫ్ లైనర్స్ వేయలేదండి. Because ప్రతి ఇంట్లో షెల్ఫ్ లైనర్స్ వేయటము, అవి వదిలేసి వెళ్ళిపోవటము, నాకు మళ్ళీ కొత్త లైనర్స్ కొనుక్కోవటము ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట most of the time. So I can if I can avoid కదా, I avoid shelf liners. And ఇదంతా నీట్గా అయితే ఇట్లా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. So this place is neat. ఇలా చిన్న చిన్న పనులేనండి. ఎక్కడ మురికైతే అక్కడ క్లీన్ చేసుకోవటం, ఒక కార్నర్ని మనం సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవటం, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుంది. అండ్ ఎవరైనా వస్తున్నప్పుడు అప్పుడు హడావిడి పడిపోయి ఇల్లంతా క్లీన్ చేసేయాల్సిన ప్రాసెస్ ఉండదు. అప్పుడు you can only concentrate on how to entertain them అన్నట్టు, లేదా వాళ్ళకి ఏం వండి పెట్టచ్చు అని చూసుకోవచ్చు, లేదా ఇంటిని ఇంకా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసుకోవటం చూసుకోవచ్చు. కానీ ఆర్గనైజ్డ్గా ఉందా లేదా అన్న ఆ టెన్షన్ అయితే మనకు ఉండక్కర్లేదు. సో ఇలాగైతే సెట్ చేసేసుకున్నానండి ఈ షెల్ఫ్. అండ్ ఇవాళ సండే కావటంతో అనంత్ అయితే తన keema Biryani చేస్తాను అనేసి స్టార్ట్ చేశారు ప్రాసెస్. అండ్ లాస్ట్ టైం మన వ్యూవర్ అడిగారనమాట, మీరు ఎలా చేస్తారో బిర్యానీ చూపెట్టండి అక్క మీ ఇంట్లో బిర్యానీ అనేసి. So this is how he does అండి. ఫస్ట్ అయితే అనియన్స్ త్రీ అనియన్స్ బాగా ఫ్రై చేసేసుకున్నారు. అండ్ కీమాతో పాటు కొన్ని బోన్స్ చాప్స్ అని తెప్పించారనమాట. అవి వేసి మ్యారినేట్ చేస్తున్నారు. And I'm so sorry for the vegetarian viewers అండి, మీరు ఈ పార్ట్స్ ప్లీజ్ స్కిప్ చేసేయండి,
యాక్చువల్గా ఏంటంటే fried
because I know it would be a bit uncomfortable for you to watch this. And ఇది కీమాలో మ్యారినేషన్ అయితే ఇంపార్టెంట్ అంటండి. సో మ్యారినేషన్కి పెరుగు, నిమ్మకాయ రసము, కొంచెం oil, పల్లీ ఆయిల్ యూజ్ చేశాను ఇక్కడ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండ్ కొత్తిమీర కరివేపా సారీ కరివేపాకు కాదండి, కొత్తిమీర, పుదీనా, మింట్ అండ్ కొరియండర్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ సన్నగా చాప్ చేసి ఇవన్నీ కలిపేసి మ్యారినేట్ చేశారు.
keema and bones, chops, liver.
అండ్ ఇది మ్యారినేషన్ అయినాక లైక్ వన్ అవర్ అట్లా పెట్టారండి మ్యారినేషన్కి. దాని తర్వాత he will start the cooking process. And తను కిచెన్లో అది మ్యారినేట్ చేసేసి అక్కడ పెట్టేశారు. నేనేమో ఇదిగోండి డీ దీపాలు, ఈ ఎల్ఈడి లైట్స్ అన్నాను కదండి, బ్యాటరీ ఆపరేటెడ్ లైట్స్, ఇవన్నీ కూడా ఇంకా మెల్లిగా తీసేస్తున్నాను. సో ఇవన్నీ నేను నీట్గా ఇట్లా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. సో that అన్నీ ఒక చోట నాకు ఒకే బాక్స్లో ఎల్ఈడి లైట్స్, ఈ ఫ్యాన్సీ దీపాలు ఇట్లాంటివి ఉంటాయి.
కూడా ఏ మనిషి అనేవాడు ఉండడు. Everybody will be, but it is also about balancing. It's not about not being biased.
and ఇంకొక లైట్స్లో ఇంకొక బాక్స్లో తోరణాలు ఇవన్నీ పెట్టుకుంటాను.
You can be, but it should not be so open that, especially when it comes to relationships like these.
సో నాకు ఈజీగా ఉంటాయండి. and ఇవి కూడా లేబుల్ చేసేస్తాను most probably, then it's easy for me.
అనుకోను ఓల్డ్ మైండెడ్గా అయ్యి ఏంటి ఇట్లా ఆలోచిస్తావని.
అంతకుముందు దీపాలు నేను స్టోర్ చేసుకునేదాన్నండి, ఈ ఇయర్ దీపాలు నెక్స్ట్ ఇయర్ పెట్టచ్చు అని.
అమ్మమ్మ డ్యూటీ అది. ఆహా, పర్లేదు, నేనే కింద పెట్టేసుకుంటా.
కానీ ఈ మధ్య విన్నానమాట అట్లా యూజ్ చేయకూడదు అనేసి. సో ఫ్రెష్గా తెచ్చుకున్న దీపాలు కొన్ని ఉంటాయి కదా, అవి పెట్టుకున్నానండి, అవి వాడలేదు. అవి ఏదైనా పండక్కి లేదా ఒక్కొక్కసారి ధూపం వేసేటప్పుడు కూడా ఆ దీపం యూజ్ చేస్తూ ఉంటాను.
అది అక్కడ పెట్టలేదు, నేను కార్నర్కి పెడుతున్నాను అది.
ఏదో ఒక పూజకు కావాల్సి వస్తుంది కదా, అందుకని ఫ్రెష్ దీపాలు కొన్ని లోపల పెట్టుకున్నాను.
ఆ, ఆ.
అండ్ మిగతా అవి మాత్రం డిస్కార్డ్ చేసేస్తానండి, అంటే కార్తీక మాసం అయిపోయినాక. ఇప్పుడు పెడుతూ ఉంటాం కదా దీపాలు, so అవి
Finding a fault becomes
అది ఫైండింగ్ ఫాల్ట్ అని కాదు, నేను కూడా హ్యూమనే కదా.
అయిపోయినాక ఇవి డిస్కార్డ్ చేసేస్తాను అనుకున్నాను.
I been hating him since many days, many years, or rather అసలు నాకు చైల్డ్హుడ్ అన్నదే లేదు for that matter.
and ఈ తోరణాలు కూడా ఇట్లా నీట్గా ఒక బాక్స్లో అయితే వేసి ప్యాక్ చేసేసుకున్నాను. ఈ పనులన్నీ చూడటానికి చాలా చిన్న చిన్న పనులులాగే అనిపిస్తాయండి, కానీ సండే రోజు హాఫ్ డే అయితే ఇవన్నీ తీయటం, వాష్ చేసుకోవటం, కొన్ని డస్టింగ్ చేసుకోవటం, ఇవన్నీ లోపల ప్యాక్ చేయటం, మళ్ళీ ఇవన్నీ పైకి ఎక్కించటం, అటకెక్కించటం, ఈ ప్రాసెస్లోనే మన్ సండే అంతా హాఫ్ డే అయితే అయిపోయింది.
వీళ్ళిద్దరి గురించి ఆలోచించి వీళ్ళందరూ మా నాన్న, మా అమ్మ, మా అక్క, చైల్డ్హుడ్ లేదు.
అండ్ లక్కీగా Anant he's taken taken over the kitchen కాబట్టి నాకైతే ఈ పనులన్నీ చూసుకోవటానికి టైం సరిపోయింది.
And I don't to affect నా సైకలాజికల్ nonsense. I don't want to get into this loop.
So ఇలా మేమైతే వర్క్, తను ఉంటే మాత్రం వర్క్ సెగ్రిగేట్ చేసుకుంటామండి, లేనప్పుడు ఇంకా మొత్తం నేనే చేయాల్సి వస్తుంది.
దానికి చెయ్యాల్సింది మనము చెయ్యాలి.
But that's how it is కదా.
And then she asked me, "You have changed, you have changed, you have changed."
And Biryani అయితే స్టార్ట్ చేశారండి అనంత్ కుక్ చేయటం. తను సింపుల్గా ఆయిల్లో bay leaf, చెక్క, లవంగం, పెద్ద ఇలాయచి, చిన్న ఇలాయచి, జావిత్రి అండ్ బిర్యానీ పువ్వు అంటాం కదా, అది వేసేసి ఈ మ్యారినేట్ చేసిన మటన్ కుక్ చేసేస్తున్నారు.
And then we will add the rice. Let me
అండ్ కుక్కర్లో కుక్ చేయరండి తను, విడిగా ఇట్లాగే ఈ బిర్యానీ పాట్లోనే కుక్ చేస్తారు. యాక్చువల్లీ కుక్కర్లో కుక్ చేస్తే వన్ అవర్లో అయిపోతుంది, వన్ అవర్ లోపలే అయిపోతుంది బిర్యానీ. బట్ then తనకి ఇట్లా విడిగా cook చేస్తేనే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనేసి తనకి చాలా ఇంట్రెస్ట్ అండి.
Netflix అమ్మా? Yeah, came on my MacBook.
సో తను కూడా వ్లాగ్స్ లేదా ఇన్స్టాలో ఏమైనా కుకింగ్ రీల్స్ ఉంటాయి కదా, అవి చూసి అకార్డింగ్లీ he follows.
చిట్టి ముత్యాలు.
ఇదేం తన సొంత రెసిపీ కాదు, బట్ తను కూడా యూట్యూబ్లోనో ఇట్లా ఎవరినో ఫాలో అవుతారండి.
Matter of fact, of this ముత్యాలు
సో వాళ్ళు చెప్పినట్టు తను ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అండ్ మా ఇంట్లో అయితే ఇప్పుడు చిట్టి ముత్యాల సీజన్ నడుస్తుందండి.
non veg easiest prawns.
ఎందుకంటే Past three four months నుంచేమో మా ఇంట్లో బిర్యానీ అంటే పెద్ద గ్రెయిన్ బాస్మతి రైస్ని అసలు స్కిప్ చేసేసి ఈ చిట్టి ముత్యాల బిర్యానీనే ఎక్కువ చేస్తున్నాము. అండ్ ఇది కొంచెం డిఫరెంట్, యునీక్గా ఉందండి. ఇన్ని రోజులు ఎప్పుడు ఆ బాస్మతి బిర్యానీ చేసి చేసి బోర్ కొట్టినట్టుంది. So we're liking the taste of చిట్టి ము చిట్టి ముత్యాలు. సో అవి వేసి చేశారండి. అండ్ దాన్ని కూడా ముందు వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నారు సోక్ చేసుకొని. అండ్ కీమా అండ్ మటన్ ప్రాపర్గా కుక్ అయినాక అప్పుడు ఈ రైస్ వేసేసుకొని కొత్తిమీర పుదీనా పైనుంచి స్ప్రింకిల్ చేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసుకొని కుక్ అయితే చేసేసారండి rice.
You understand what you
And it turned out really well, చాలా టేస్టీగా అయితే వచ్చింది. అండ్ ఈ చిట్టి ముత్యాలదే ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుందండి, వెరీ యునీక్ ఫ్లేవర్. డెఫినెట్లీ ఇది ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. అండ్ ఎప్పుడు ఆ బాస్మతి రైస్ బిర్యానీనే కాకుండా మన ఇండియన్ గ్రెయిన్స్ అంటే మన సౌత్ ఇండియన్లో పండే ఈ గ్రెయిన్స్తో కూడా మనం బ్యూటిఫుల్గా బిర్యానీస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా లంచ్ చేసేసి ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో కంక్లూడ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.